One twenty square yards లో ఏడు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టాడు ఒక బిల్డర్. ఇది కట్టినా సరే GHMC Corporator కానీ GHMC అధికారులు కానీ నిద్రపోతున్నారా లేకపోతే అవినీతికి పాల్పడ్డారా? ఈ బిల్డర్ ఈ ఒక్కటే బిల్డింగ్ కాకుండా ఇంకొక పక్కనే సెవెన్ floors బిల్డింగ్ ఆల్రెడీ నేను కట్టాను. ఇది ఎక్కడో కాదు, సోమాజిగూడ డివిజన్ లో ఉండే ఎల్లారెడ్డిగూడలో. సిటీ నడిబొడ్డున ఇంత పెద్ద అక్రమాలకు పాల్పడుతున్నారు బిల్డర్లు, Corporator అండ్ GHMC కలిసి. మనం వెళ్ళి Corporator మేడంని అడిగాం, సంగీత యాదవ్ గారిని, మేడం మీ డివిజన్లో ఇంత పెద్ద బిల్డింగ్ ఎలా కట్టారు మీకు తెలియకుండా అని. మేడం చెప్పింది ఒకటే, నాకు తెలీదు, దీని గురించి ఐడియా లేదని చెప్పేసి. కానీ అదే GHMC డిప్యూటీ కమిషనర్ కలిసి కంప్లైంట్ ఇస్తే వాళ్ళకు కూడా ఐడియా లేదు. కానీ వాళ్ళ ఆఫీస్లో ఒక మేడం ఏమంటారంటే, మేము ఆల్రెడీ ఒక ఆరు నెలల కింద నోటీస్ పంపించామని చెప్పి, కానీ ఇప్పటి వరకు డెమాలిషన్ లేదు, ఏం లేదు. కానీ ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మాత్రం అలానే సాగుతుంది. ఇదే Hydra పేద ప్రజలు చిన్న చిన్న గుడిసెలు వేసుకుంటే వచ్చి డెమాలిష్ చేస్తున్నారు. కానీ ఇలాంటి పెద్ద పెద్ద బిల్డర్లు కట్టే ఏడు ఫ్లోర్ల బిల్డింగ్లు, పది ఫ్లోర్ల బిల్డింగ్లను మాత్రం టచ్ చేయరు. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది, Hydra అనేది జస్ట్ రేవంత్ రెడ్డికి ఒక హైప్ ఇచ్చే మార్కెటింగ్ టూల్ మాత్రమే. కానీ యాక్చువల్ బిజినెస్ చేసిన ఇలాంటి బిల్డర్లను మాత్రం అసలు టచ్ చేయరు. కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎవరు అగేన్స్ట్ వెళ్ళినా వాళ్ళ ఇల్లులు, వాళ్ళ బిల్డింగ్లు మాత్రమే కూలుతాయి. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్తో సంబంధం ఉన్న బిల్డర్లు, ప్రాజెక్టులకు మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదే నార్మల్ పబ్లిక్ ఒక చిన్న పెంట్ హౌస్ వేసుకున్నా సరే ఇదే Corporator వచ్చేసి మొత్తం ఆపేస్తుంటారు. ఇదే GHMC అఫీషియల్స్ వచ్చి ఫైన్ వేస్తుంటారు. ఇవన్నీ అసలు ఏంటి? Hydra వచ్చి ప్రజల కోసమా లేకపోతే రేవంత్ రెడ్డి గారి ఒక హైప్ ఇచ్చే మార్కెటింగ్ టూలా? రేవంత్ రెడ్డి గారు, you need to answer. ఇది మీ ఆదేశాల వల్ల జరిగిందా లేకపోతే అవినీతికి పాల్పడ్డ ఈ GHMC అధికారులు కానీ లోకల్ నేతల వల్ల ఇవన్నీ అవుతున్నాయా?